శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి ఊహించని విధంగా రాత్రి ఆకాశంలో ఒక విచిత్ర సంఘటన, అసలు ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు ముఖ్యంగా ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది ఈరోజు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ముఖ్యమైనటువంటి ఘటనలు సింహరాశి వారి యొక్క జీవితంలో కూడా ఈరోజు జరగబోతున్నాయి. ఈరోజు వీరికి జరిగే ఘటనలు అన్నీ కూడా ఒక విచిత్రమైనటువంటి సంఘటనలుగా మారుతాయి. ఈరోజు వాటిని నియంత్రించుకోలేకపోతే వీరు జీవితాంతం కూడా పెద్ద సమస్యల్లోకి ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. వాటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి భారతదేశంతో సహా చాలా చోట్ల ఈ ఎర్రటి చంద్రుడు అనగా బ్లడ్ మూన్ ప్రత్యక్షంగా కనిపించబోతున్నాడు. అదే చంద్రగ్రహణం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఖగోళ ఘటనలు కూడా ఇది జరుగుతున్నాయి. ఇది చంద్రుడు పూర్తిగా భూమిని ఒక నీడలోకి తీసుకువెళ్ళడం వలన అది ఒక ఎరుపు రంగులో మెరిసిపోతాడు ఆ యొక్క చంద్రుడు. ఇది రెండు వేల ఇరవై ఐదు జరిగేటువంటి ప్రధానమైనటువంటి ఖగోళ సంఘటనల్లో ఒకటి. కాబట్టి ఈరోజు రాత్రి ఆకాశం వారికి ఒక అరుదైన అనుభవం కూడా ఏర్పడుతుంది. అసలు చంద్రగ్రహణం జరిగేటప్పుడు ఈరోజు వీరి యొక్క జీవితం అనేది ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుంది, ఈ రోజున వీరికి కలిగేటువంటి అవకాశాలు ఏంటి, అసలు గ్రహాల సమీపం వీరిపై సింహరాశి వారిపై ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఒక ఘటన ఈ భారతదేశం మొత్తం కూడా స్పష్టమవుతుందని అనుకోవాలి. ఎందుకంటే చంద్రుడు చందమామ మనకి ఆరెంజ్ రావణ రంగులోకి మనకైతే కనిపించేటువంటి ప్రయత్నం కనిపిస్తుంది. ఈ రోజున అది సెప్టెంబర్ ఏడున కనుక మూలాగ్రహణమై పూర్తిగా భూమి నీడలోకి వెళ్ళినటువంటి సందర్భం. ఇది ముఖ్యంగా ఆ సమయంలోనే ఎరుపు, నీలం, తెలుపు, గొర్రె రంగు వంటిటువంటి సంబంధించినటువంటి రంగుతోటి ఆయన ఉంటాడు. అది నిరంతరము ఉన్నదేనా లేదా క్షణికమా, గుండ్రంగా వస్తువా, వెలుగువా, ఆకారమా అని కనిపిస్తుంది. చాలా మందికి ఆశ్చర్యపోతారు తెలియని వారు. కానీ తెలిసిన వారు ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదని కూడా ఆలోచనలోనే ఉంటారు. అలాంటిదే ఈరోజు సింహరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు జరిగేటువంటి చంద్రగ్రహణం, అందులో ముఖ్యంగా ఇది రాహుగ్రహ రాహుగ్రస్త చంద్రగ్రహణం కనుక ఇది పూర్తిగా సింహరాశి వారికి కొన్ని ప్రత్యేక ప్రభావాలను ఈరోజు చూపిస్తుంది. ఈ చంద్రగ్రహణం కేవలం ఆకాశంలో జరిగేటువంటి సంఘటన మాత్రమే కాదు, ఇది జ్యోతిష శాస్త్ర పరంగా కూడా ఇది జీవితంలో కొన్ని రంగాల్లో సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి రంగాల్లో కనబడేటువంటి ఒక అత్యద్భుతం అని అనుకోవాలి. ఇది వీరి జీవితానికే ఒక కొత్త మలుపులు, ఒక కొత్త ఆలోచనగా నిలబడుతుంది. ఈ గ్రహణం సమయంలో పూర్తి స్థాయిలో వీరికైతే మాత్రము చాలా అంటే చాలా భావోద్వేగాలు కలుగుతాయి. ఎక్కువగా మానసిక ఒత్తిళ్ళు ఎక్కువవుతాయి ఈ రోజున నైట్ దగ్గర నుంచి కూడా. కాబట్టి ఈ గ్రహణం తర్వాత వీరికి భావోద్వేగాలపైన ఎక్కువగా శ్రద్ధ పెడితే పెట్టాల్సినటువంటి సమయం అనేది ఉంటుందన్నమాట. అది కాకుండా ఈ రోజు అంతా కూడా కొంచెం గందరగోళంగా ఉంటుంది. అనుమానాలు ఎక్కువవుతాయి. స్వయ సందేహాలు ఎక్కువగా రావచ్చు. ఈ సమయంలో మీలోని ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా పరీక్షించేటువంటి అవకాశం కూడా కనబడుతుంది ఇతరు ఇతరులు. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి పనులు మీరు ఈరోజు చేయగలరా లేదా, కొన్ని కొన్ని పనులు ఈ రోజే చూడు వచ్చేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఈ రోజున చూస్తే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ చూస్తే మీ యొక్క పనులలో ఒక పెద్ద నిర్ణయాలు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కానీ కొంత జాగ్రత్తగా పరిశీలించి అంగీకరించాలి. ఆఫీసులలో కానీ, అధికారుల దగ్గర నుంచి కానీ ఆకస్మికంగా వచ్చినటువంటి కొన్ని ప్రయత్నాలు, కొన్ని వ్యతిరేకాలు, కొద్దిగా రావాల్సినటువంటి కొన్ని పనులు అన్నీ కూడా కొద్దిగా రానియకుండా కొద్దిగా ఆపేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఈరోజు మీకు పరీక్షలు ఎదురయ్యేటువంటి అవకాశమైనటువంటి రోజు, ఒత్తిడిగా ఎదురయ్యేటువంటి అవకాశం కూడా మీకు బలంగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగ పరంగా అయితే మాత్రము మీకు చేసేటువంటి ఉద్యోగం దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సిచ్యువేషను. ఈరోజు అనుకోకుండా మీ సమయం బాగుండి మీకు ఏదైనా ఉన్నత అవకాశాలు కానీ దక్కితే అవి మీకు అదృష్టమని అనుకోవాలి. ఒకవేళ దక్కకపోయినా సరే మీరు బాధపడకుండా ప్రశాంతంగా ఉంటే మీకు అన్ని పనులు కూడా విజయంగా సాధిస్తారు. ఇక ఈరోజు ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుందంటే గ్రహణ సమయంలో ఆర్థిక రంగాల్లో ఆదాయం మార్పులు వస్తాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ రోజున పాత బాకీలు తీర్చబడేటువంటి అవకాశం ఉంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా సింహంలాగే ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా నరసింహస్వామి అవతారంలాగా నిలబడి ముందుకు వెళ్ళి దాంట్లో ఒక అత్యద్భుతంగా నిలబడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది సరైన సమయం అయితే కాదు. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేస్తే ఖర్చులు మీకు తగ్గుతాయి. జాగ్రత్తగా ఖర్చు చేస్తే ఒక మంచి అవకాశం కూడా మీరైతే జాగ్రత్తగా నిలబెట్టుకుంటారు. ఈరోజు కుటుంబ సంబంధాలలో కూడా, జీవిత భాగస్వామి లేదా ప్రేమ సంబంధాలలో కూడా భావోద్వేగమైనటువంటి పూర్తిగా కరమైనటువంటి చర్చలు జరగవచ్చు. ఈ చిన్న విషయాల వల్ల గొడవలు రావచ్చు. కానీ అదే సమయంలో కూడా కుటుంబ సభ్యుల పట్ల ఆరోగ్యపరంగా కూడా మీరు గ్రహించాల్సినటువంటి సందర్భం కూడా చాలా బలంగా కనపడుతుంది. సో ఈరోజు కుటుంబంలో కానీ, ముఖ్యంగా కుటుంబ సంబంధాలలో కానీ మీరు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా సమన్వయంతో ప్రశాంతంగా ఉండాలి. భావోద్వేగంగా ఉండకూడదు. ఈరోజు మీకు భావోద్వేగపూర్వకమైనటువంటి చర్చలు ఉన్నాయి కనుక కుటుంబ పరంగా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అసలు గొడవ జరగదు, ఈ చిన్న చిన్న విషయాలే కదా అని అనుకుంటారు. కానీ ఆ చిన్న చిన్న విషయాలే మీకు గొడవల్లోకి తీసుకువచ్చి మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి తోసేసి ఒకరినొకరు అర్థం చేసుకోకుండా మిమ్మల్ని పూర్తిగా చెడు బాటలోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యుల పట్ల ఆరోగ్యపరంగా కూడా కొన్ని చికాకులు, ఇబ్బందులు జరిగేటువంటి సిచ్యువేషన్ ఉన్నా సరే ఈరోజు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే వారిని బయటకు తీసుకువెళ్ళకపోవడం మంచిది. మరీ ఎమర్జెన్సీ అయితే ఏదైనా ఒక వాహనం నాలుగు కాల్ నాలుగు చక్రాల వాహనాన్ని ద్వారా తీసుకువెళ్ళి పైన గొడుగు పెట్టుకోవడం మంచిది. ఇక విదేశీ ప్రయాణంలో ఉండేటువంటి వారికి కూడా చంద్రగ్రహణం దూర ప్రాంతాల నుంచి కూడా ఒక సమాచారం రావచ్చు. కొందరికి విదేశీ అవకాశాలు, జాబ్ ఇంటర్వ్యూ లేదా ఉన్నత చదువుల కోసం కొత్త దార దారులు తెరుచుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజు తప్పనిసరిగా ఈ రోజే ప్రయత్నం ప్రయాణాలు చేయాల్సి వచ్చినటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి. తప్పనిసరిగా చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఆ తర్వాత రోజు వెంటనే ఎన్ని పనులలో ఉన్నా సరే ఆ రోజు తర్వాత రోజు మీరు ప్రయాణం చేసిన తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగు నుంచి ఐదు గంటల లోపలనే శివాలయానికి వెళ్ళి దర్శించుకోవటం, శివునికి అభిషేకం చేస్తే మరింత అద్భుతంగా మరింత మంచిగా నిలబడుతుంది. ఇక కంటి సమస్యలు కానీ, తలనొప్పి కానీ, నిద్రలేమి సమస్యలు కానీ, ఆరోగ్యపరంగా వీరికి సమస్యలు అయితే రావచ్చు. ఆహారం మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం కూడా చేయాలి. ఇక సింహరాశి వారు గ్రహణం తర్వాత ఉండేటువంటి ప్రధాన మార్పులు ఏంటంటే మానసిక పరిపక్వత పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కానీ ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు చాలా అవసరంగా సూచించబడతాయి. కుటుంబ సంబంధాలలో కూడా కొత్త మార్పులు, పాత గొడవలు ముగిసే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యంలో చిన్న సమస్యలు ఉండవచ్చు, దానికి జాగ్రత్త అయితే అవసరం. ఈ రోజున వీరికి చంద్రగ్రహణం నాడు పరిహారాలు ఏమేమి ఉన్నాయంటే చంద్రగ్రహణం రోజున శివుడికి చంద్రుడి పట్ల జపం చేయడం చాలా శుభప్రదం. ఈ రోజు గాయత్రి మంత్రం మీరు చదివితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక పాలు, అన్నం లేదా పండ్లు దానం చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత మాత్రమే స్నానం చేసి పుణ్య పుణ్యకర్మలు చేయడం చాలా మేలు. ఇక పూర్తి స్థాయిలో చూస్తే ఇక వీరి యొక్క జీవితంలో వీరి యొక్క అనుకూల విషయాల్లో ఈ రానున్న రోజులలో కూడా వీరి యొక్క జీవితం ఏ విధంగా మారుతుందంటే సింహరాశి వారు చంద్రగ్రహణ ప్రభావం వలన ఈరోజు వీరికి పూర్తిగా రానున్న ఆరు నెలల్లో కూడా సింహరాశి వారి జీవితంలో వృత్తిపరంగా కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా, సంబంధాలలో, కుటుంబ రంగాలు వంటి వారు వివిధ మార్పుల మార్పులు అనేవి ఎదుర్కొంటారు. ఈరోజు ఆ మార్పుల వల్ల వీరికి అద్భుతమై ఉంటుంది. ఎందుకంటే చంద్రగ్రహణం అంటే కేవలం ఆకాశంలో కనిపించే సంఘటన మాత్రమే కాదు, ఇది మీ యొక్క ఉండేటువంటి ఆత్మ పరిశీలనకు, మార్పులకు సంకేతం. కాబట్టి ఈ రోజున సింహరాశి వారికి సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం తర్వాత ఆరు నెలల ఫలితాలు కూడా మీకు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటాయి. కనుక మీరు ఖచ్చితంగా చంద్రగ్రహణం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపల నమశివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి, లేదా గాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. అలా చేస్తేనే మీకు మరింత అద్భుతంగా అయితే నిలబడుతుంది. అనుకున్న పనులు కూడా ఇబ్బందులు అయితే జరుగుతాయి. ఇకపోతే పూర్తి స్థాయిలో ఈ రోజున చంద్రగ్రహణం రోజు జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. ఇక ఈరోజు మీరు చేయవలసినటువంటి జాగ్రత్తలు కానీ, కొన్ని ఉన్నాయి. ఆరోగ్య విషయాలు నిర్లక్ష్యం చేయకండి. ఇక సమయానికి నిద్ర, సమయానికి ఆహారం అనేది తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఈరోజు పూర్తి స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఏ విధం ఏ ఏ విధమైనటువంటి పనులు జరిగినా సరే, ఏ రకమైనటువంటి ఆలోచనలు మీకు ఉన్నా సరే జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈరోజు మీరు గ్రహణ సమయంలో ఓం నమః శివాయ మంత్రం చదవాలి. గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేసి శుద్ధి చేసుకోవాలి. కుటుంబ శాంతి కోసం కుటుంబంతో సభ్యులతోటి సహనం పాటించాలి. అలాగే ఖర్చు జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోవాలి. పాత బాకీలు తీర్చడానికి అనుకూలంగా ఉండాలి. ఇక గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు, తాగకూడదు. పెద్ద పెద్ద కుటుంబ పెట్టుబడులు పెట్టకూడదు. రిస్క్ ఫైనాన్స్ నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఈరోజు కోపంతో మాట్లాడకూడదు. ఒక మాట పెద్ద సమస్యకు దారితీస్తుంది. రాత్రి ఎక్కువసేపు మెలకొని ఉండకూడదు. నిద్రలేమి ఆరోగ్యం దెబ్బతీస్తుంది. పాత శత్రువుల వాదనలు, కోర్టు సమస్యలు కూడా వస్తాయి. సో జాగ్రత్త.